నమస్కారం. నేను doctor Singanamala Suman, A P pharmacy confederation state president మాట్లాడుతున్నా. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్లో దాదాపు పదహైదు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క ఫార్మసిస్ట్ కూడా ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఎన్నికల కోసం వెయ్యి కళ్ళతో, ఒక్కొక్క ఫార్మసిస్టు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నారు. అటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికను పారదర్శకంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి కొత్తమాసు దినేష్ కుమార్ ఐఏఎస్ ఆఫీసర్ గారి మీద ఆ యొక్క బాధ్యత అనేది ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కౌన్సిల్లో ఒక వినూత్న పోకడను అవలంబిస్తూ ఈ యొక్క ఎన్నికను జరపాలి. ఈ ఎన్నికలో కేవలం ఒక వర్గం అంటే పార్షియాలిటీని ప్రదర్శిస్తూ ఒక వర్గాన్ని గెలిపించాలనేటువంటి దిశగా ఇక్కడ ఎన్నిక జరుగుతా ఉంది. ఈరోజు చాలా మంది నామినేషన్లు వేస్తున్నారు. ఈ నామినేషన్లు వేసిన తర్వాత, అయ్యా మేము ఈ ఫార్మసీ వృత్తికి మేము గతంలో ఎన్నో పోరాటాలు చేశాం వృత్తి సంక్షేమం కోసం, అటువంటి మమ్మల్ని గెలిపించండి, మేము రేపు కౌన్సిల్లో అధికారంలోకి వచ్చి ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఫార్మసీ వృత్తిని మరింత ముందుకు తీసుకెళ్తాం, అదేవిధంగా సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఎందుకనంటే ఈరోజు ఫార్మసీ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ కానీ రెన్యువల్ కానీ అన్ని కూడా ఒక ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా జరిపిస్తా ఉంది. ఎందుకనంటే టెక్నాలజీ డెవలప్ అయింది, సైన్స్ తో పాటు టెక్నాలజీ కూడా అత్య అత్యాధునిక కొత్త కొత్త పుంతలు తొక్కుతూ ఈరోజు జనాలకు ఎంతో చేరువైంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇదే pharmacy council, Andhra Pradesh pharmacy council ఫార్మసిస్టుల యొక్క మొబైల్ నెంబర్ అయితేనేమి, ఆధార్ కార్డు అయితేనేమి, ఇవన్నీ డీటెయిల్స్ తీసుకుంటా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు నామినేషన్లు వేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఫార్మసిస్టుల చెంతకు వెళ్ళి మేము ఇది చేస్తామని హామీ ఇచ్చుకోవడానికి అవకాశం లేకుండా, అంటే ఫార్మసిస్టులు ఫార్మసిస్టులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ దాదాపు అరవై వేల మంది ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. వీరి యొక్క మొబైల్ నెంబర్స్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏపీ ఫార్మసీ కౌన్సిల్ లేదు. ఎందుకయ్యా మీరు ఈ రకంగా తయారయ్యారని చెప్పి మేము అడిగితే పర్సనల్ డేటా అంట. అది పర్సనల్ డేటా కాదండి. ఫార్మసిస్ట్ అనేవాడు ఒక పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్ దగ్గరగా ఉండి వైద్య ఆరోగ్య రంగంలో కీలకమైనటువంటి మందుల సరఫరా, డ్రగ్ డిస్పెన్సింగ్ సర్వీస్ ఇచ్చేటువంటి వాడు. ఏ సమయంలో అయినా ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు దగ్గరలో ఉన్నటువంటి ఫార్మసిస్టును సంప్రదించి అతను వైద్య సేవలు అంటే మెడిసిన్ సప్లై అనేది పొందేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక సమాజానికి సేవ చేసేటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి యొక్క అంటే ఫార్మసిస్ట్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రతి ఒక్కరి దగ్గర ప్రజల దగ్గర ఉండాలి. ఇటీవల మనం చూసాం, ఏపీ పోలీస్ సేవ యాప్ అని చెప్పేసి ఒక యాప్ ఉండింది, ఈరోజు సురక్ష యాప్ అంటున్నాం మనం. ఆ యాప్ లో కూడా ఫార్మసిస్ట్ దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ షాపుల లిస్టు అలాంగ్ విత్ గూగుల్ డేటాతో సహా ఎక్కడ ఉంది, లొకేషన్ ఎక్కడ ఉందని చెప్పి తెలియజేసే విధంగా ఆ యొక్క డేటాను పోలీసు శాఖ తీసుకొని ప్రజలకు అత్యవసరమైనటువంటి సేవలు ప్రజలకు అందాలని చెప్పి పోలీసు శాఖ కూడా ఈ యొక్క మెడికల్ షాపుల లిస్టుని, ఫోన్ నెంబర్లని ఎక్కడ ఉంది, ఈ పలానా లొకేషన్ లో, ఈ లొకాలిటీలో ఎక్కడ మెడికల్ షాప్ అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఆ యొక్క డేటాను ప్రజలకు అందించినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఏపీ ఫార్మసీ కౌన్సిల్ ఫార్మసిస్టుల యొక్క మొబైల్ నెంబర్ ను ఈ యొక్క ఓటర్ లిస్ట్ లో ఇవ్వకుండా కేవలం అడ్రస్ మాత్రమే పెట్టి ఇవ్వడము ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ రోజు నేను ఫార్మసీ కౌన్సిల్ రిటర్నింగ్ ఆఫీసర్ గానే నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. అదే విధంగా ఈ రోజు చూసినట్లయితే డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి ఒక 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 వ్యక్తి ఇదే ఎన్నికల్లో కొనసాగుతున్నారు, అంటే పోటీ చేస్తా ఉన్నారు. కొంతమంది ఫార్మసిస్టులకు ఫోన్లు వస్తున్నాయి, అయ్యా నువ్వు ఫార్మసిస్టువా, నీకు ఓటు ఉందా, సో నీ ఓటు మాకే వేయాలని చెప్పి. ఇంకా నామినేషన్ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు, ఇప్పుడే అప్పటికే ప్రచారం స్టార్ట్ చేసుకున్నారు. ఈ ఫోన్ నెంబర్లు, ఈ డేటా ఈ యొక్క డ్రగ్ ఔషధ నియంత్రణ శాఖ అధికారులకు ఏ విధంగా వస్తా ఉంది, ఏ విధంగా వాళ్ళు తమను ప్రమోట్ చేసుకుంటున్నారు అంటే ఒక వర్గానికి ఏమో ప్రమోట్ చేసుకోవడానికి ఫోన్ నెంబర్లు ఇస్తున్నారు, మరొక వర్గానికి ఫోన్ నెంబర్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇది ఇది పారదర్శకమైనటువంటి ఎన్నిక కాదు అని చెప్పడానికి ఇదే ఒక మంచి ఉదాహరణ. దయచేసి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ గారిని మేము ఒకటే కోరుతా ఉన్నాం, దయచేసి ఓటర్ లిస్ట్ లో ఫార్మసిస్ట్ యొక్క మొబైల్ నెంబర్ ఖచ్చితంగా మీరు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదనంటే ఈ పారదర్శకత అనేది కోల్పోతుంది. ఖచ్చితంగా ఈ ఎన్నిక ఒక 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 ఏకపక్షంగా జరుగుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. సార్, దయచేసి ఫార్మసిస్టుల యొక్క ఫోన్ నెంబర్లు మీరు ఎవరైతే నామినేషన్లు వేశారో వాళ్ళకి సీడీ రూపంలో ఇవ్వండి. లేదనంటే ఏకపక్షంగా జరుగుతుంది. కౌన్సిల్ కు రాబోయే కాలంలో కౌన్సిల్లో అన్యాయస్తులు, దోపిడీదారులు వచ్చి కూర్చునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఫార్మసిస్ట్ యొక్క ఫోన్ నెంబరు మాకు ఓటర్ లిస్టులో ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు జగదీశ్. నేను A P J A C pharmacist J A C state vice president గా ఉన్నాను. ఈరోజు దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫార్మసీ వ్యవస్థను కాపాడుకోవడానికి చట్టబద్ధంగా ఎన్నికయ్యే అవకాశం ఫార్మసిస్టులకు వచ్చింది. అలాంటి సందర్భంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోవాల్సిన సమయంలో ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో వాళ్ళ యొక్క పూర్తి వివరాలను ఆ ఎన్నికలు నిర్వహించే అధికారులు ప్రదర్శించకపోవడము, ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో వాళ్లకు ఈ ఓటర్లకు సంబంధించిన పూర్తి వివరాలు లేకపోవడం వల్ల కేవలం కొంతమంది మాత్రమే ఆ డేటాను సంపాదించి వాళ్ళు మాత్రమే ఓటర్లను కలవడానికి కొంత అవకాశం ఇస్తున్నట్లుగా ఈ ఈ ఎన్నికల ప్రక్రియ ఉన్నది. ఇది నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా నేటి వరకు కూడా ఎన్నో ఇందులో అనుమానాలకు తావిస్తా ఉన్నది. ఇటువంటి ఇటువంటి చర్చలకు తావు ఇవ్వకుండా పారదర్శకంగా ఈ ఎన్నికలు నిర్వహించాలని ఏపీ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఎవరైతే ఫార్మసిస్టు ఈ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల లిస్ట్ ఉందో అందరి డేటాను ప్రత్యక్షంగా ఎవరైతే ఎన్నికల నిర్వాహకులు ఉన్నారో వాళ్ళే అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా ప్రదర్శించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అండి, నా పేరు నరసింహులు. మేము ఏపీ ఫార్మా జేఏసీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నామండి రిటర్నింగ్ అధికారి గారిని. కొంతమందికి మాత్రమే ఫార్మసిస్ట్ ఇప్పుడు ఎలక్ ఎలక్షన్ లో పాల్గొంటున్న వారు డీటెయిల్స్ కావాలి. ఓన్లీ అడ్రస్ మాత్రమే ఇచ్చినంత మాత్రాన మేము వాళ్ళని కాంటాక్ట్ చేసేదానికి వీలవదండి. దాదాపు అరవై వేలు పైచిలుకు ఓటర్లు ఉన్న ఈ ఫార్మా ఫార్మసీ కౌన్సిల్ మెంబర్స్ లో ఫార్మసిస్టులు ఉన్నారు. వారి యొక్క కాంటాక్ట్స్ నంబర్స్ మాకు అధికారి రిటర్నింగ్ అధికారి వారు ప్రతి ఒక్కరి ఎలక్షన్ లో కండక్ట్ చేసే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇది అందుకు విరుద్ధంగా కొంతమందికి డీటెయిల్స్ ఇస్తున్నారు, అందరికీ ఇవ్వడం లేదు. దీన్ని పారదర్శకంగా తీసుకొనేసి మా ఫార్మసిస్టుల కాంటాక్ట్ నంబర్లు అనేవి మాకు ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఔషధ నియంత్రణ శాఖ నుంచి కొంతమంది ఈ కాంటాక్ట్ నంబర్లు అనేటివి అడ్డగోలుగా తీసుకునేసి కొంతమంది ప్రలోభాలు పెట్టే అవకాశం ఉంటది. కాబట్టి అందరికీ కూడా ఈ కాంటాక్ట్ నంబర్లు అనేటివి వచ్చినాయంటే వాళ్ళు ప్రమోషన్ అనేది చేసుకోగలుగుతారు, ఎన్నికలు అనేది పారదర్శకంగా జరుగుతాయి అనేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
గౌరవ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ఫార్మసీ సంక్షేమ సంఘం చైర్మన్ గా ఉన్నటువంటి నేను క్లుప్తంగా మీకు వివరించేది ఏంటంటే, దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి ఎన్నో కష్ట నష్టాలు పడి ఫార్మసీ వ్యవస్థలు అన్ని కూడా ఈ ఎలక్షన్ కోసము ఎదురు చూసాం. సో ఎలక్షన్ అయితే రానే వచ్చాయి, కానీ నిరుత్సాహపరుస్తున్నాయి. కారణం ఏంటంటే ఫార్మసిస్టులకు అన్యాయం జరుగుతుంది. ఎవరైతే నామినేషన్ చేసిన తర్వాత నామినేషన్ అప్పుడు సీడీ ఇస్తా ఉన్నారు. ఆ సీడీలో అడ్రస్లు మాత్రమే ఫార్మసీ ఇస్తున్నారు తప్ప వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు అనేటివి పూర్తిగా ఇవ్వడం మానుకున్నారు. కారణం ఏంటంటే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, అంటే కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ నుంచి ఒక డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ఒక అసిస్టెంట్ డ్రగ్ కంట్రోల్ అయిన వ్యక్తి, రిటైర్డ్ అయిన వ్యక్తి అందులో జాయిన్ అయ్యి అతను డేటా తెప్పించుకొని ప్రతి ఒక్క ఫార్మసిస్టులకు ఫోన్ చేయడం కాకుండా వాళ్ళని ఓటు కూడా అడిగే.